నెల్లూరు నగరంలోని విజయమాల్ గేట్స్ సమీపంలో అంగరంగ వైభవంగా ఈరోజు ఉదయం P S B ఆర్తో పీడియాట్రిక్ హాస్పిటల్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కంచి పరమేశ్వర్ రెడ్డి, కొల్లూరు శ్రీధర్, ఎడ్లపల్లి శ్రీనివాసులు రెడ్డి, గడ్డం అశోక్ కుమార్, అనిల్ కుమార్ రెడ్డి, సుబ్బరాయుడు, అన్నపూర్ణారెడ్డి, పెంచలయ్య, నగరంలోని ప్రముఖులు, డాక్టర్లు, నాయకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు డాక్టర్ P S B Srinivasulu మరియు అమర జ్యోతి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
హాస్పిటల్ వాళ్ళని కోరుకుంటున్నా. ఇదే విధంగా హాస్పిటల్ కూడా దినదినాభివృద్ధి చెంది మంచి పేరు తెచ్చుకోవాలని కూడా కోరుకుంటున్నాను.
ఎస్పీ గారు ఆ, శ్రీధర్ గారికి, కంచి పరమేశ్వర రెడ్డి గారికి, ఆత్మకూరు వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను P S B orthopaedic hospital తరఫు నుంచి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.